Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, నాగ‌బాబు,రోజాల‌ను అడ్డంగా ఇరికించిన అన‌సూయ అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఈ టైటిల్ ఎందుకు పెట్టామో దానికి ఒక కారణం ఉంది ఇక్కడ. ఎందుకంటే ఈ రోజున అనసూయ వర్సెస్ shivaji ఎపిసోడు ఏ స్థాయికి వెళ్ళింది మీడియాలో మనకు తెలుసు. పొరపాటున బట్టలు చక్కగా వేసుకోండి, పద్ధతిగా ఉండండి అమ్మా అని చెప్పి హీరోయిన్స్కి ఒక సలహా ఇచ్చినందుకు ఈరోజు శివాజీని అన్ని రకాలుగా అనసూయ అండ్ చిన్మయి లాంటి వాళ్ళు టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. సరే, ఈ ఎపిసోడ్లోకి ఎవరెవరు వచ్చారు? చిన్మయి లాంటి వాళ్ళు కానీ, నాగ‌బాబు లాంటి వాళ్ళు, ప్రకాష్ రాజ్ అండ్ వర్మ లాంటి వాళ్ళు జనం దెబ్బకు భయపడి మొత్తం ఎగ్జిట్ అయిపోయారు ఈ ఇష్యూలోంచి. సో కానీ అనసూయ మాత్రం పదే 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 ఈ ఇష్యూ మీద ఈకలు బీకే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు వన్ సైడెడ్గా ఆమె టార్గెట్ అవుతూ ఉంది. సమాజంలో ఇంత విస్తృత చర్చ జరగడానికి శివాజీ కారణమయ్యారు. సో ఒక హెల్తీ డిబేటే అనుకోవాలి ఇది. ఎందుకంటే ఇక్కడ మనం చెప్తా ఉంటాం, ఈ జనరేషన్ గురించి పెద్దవాళ్ళు మాట్లాడేటప్పుడు ఈ జనరేషన్ అంతా చెడిపోతుంది, గ్లోబలైజేషన్ పేరుతో విచ్చలవిడిగా వెళ్తున్నారు అంటున్నారు. కానీ ఈరోజు శివాజీ ఎపిసోడ్లో మనం చూస్తే శివాజీ బట్టల గురించి మాట్లాడిన తర్వాత, పద్ధతి, సంస్కారం, సాంప్రదాయాల గురించి చెప్పిన తర్వాత చాలా పాజిటివ్ వైబ్ ఉంది శివాజీ వైపు. మ్యాక్సిమం 99% సమాజం మొత్తం ఆయన వైపే ఉంది. అనసూయ మా మద్దతుగా మాట్లాడుతున్న ఏ దిక్కుమాలిన మురళీ శర్మ అభిమాన సంఘాల పేరుతో మాట్లాడుతున్న వాళ్ళు ఒకరిద్దరు తప్ప మిగిలిన వాళ్ళంతా వన్ సైడెడ్గా శివాజీకే మద్దతు ఇస్తూ ఉన్నారు. మీరు దాంట్లో చూస్తే పెద్దవాళ్ళు చిన్నాళ్ళని తేడా లేకుండా మాట్లాడుతున్న లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా సరే అందులో ఈ జనరేషన్ పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. ఈ జనరేషన్ పిల్లలే శివాజీ మాటలకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. అంటే మనం దీన్ని కొంత పాజిటివ్నెస్తో స్వీకరించాల్సిన అంశం ఇది. ఇది నిజంగా కొంత మనం సంతోషించాల్సిన అంశమే. ఈ జనరేషన్కి సమాజం మీద సోషల్ కన్సర్న్ ఉన్న ఇష్యూ మీద ఎంత పాజిటివ్ వైబ్ ఉందనేది మనం దీన్ని ఒక మంచి దృక్పథంలో చూడాలి. సో శివాజీ పుణ్యమా అని చెప్పి ఆ ఇష్యూ కూడా ఈరోజు బయట అంతా చర్చ జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. కానీ అనసూయ మాత్రం దీనికి ఒక ఎండ్ కార్డ్ వేసే ప్రయత్నం మాత్రం చేయట్లా. ఎప్పుడు కూడా వార్తలో ఉండాలనేది ఆవిడ ఇష్టం లాగుంది. ఎప్పుడు వివాదాలు, కాంట్రవర్సీలు ఉంటేనే తను ఎప్పుడు కూడా వార్తలోనే ఉంటుంది. ప్రజెంట్ ఆ స్థాయిలో సినిమా అవకాశాలు లేవు కాబట్టి. సో అది ఆమె ఆ ప్లాన్ అయితే ఫాలో అయ్యే ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో అనసూయ సక్సెస్ నిజంగానే తను అనుకున్న దాంట్లో ఆవిడ సక్సెస్ అవుతూ ఉంది. మొత్తం మనం చూసినట్లయితే బరి తెగించి ఈరోజు బరిబాతల తన స్విమ్ సూట్లో ఉన్న ఫోటోల్ని, వీడియోల్ని ప్రతిరోజు పోస్ట్ చేస్తూనే ఉంది. ఇంకా గట్టిగా మాట్లాడితే నా మీద పడి ఆధారపడి బతికే వాళ్ళంతా పారాసైట్స్ అంటూ ఉంది. బట్ ఆవిడ ఇన్స్టాల్ కానీ, ఆవిడ ఫేస్బుక్లు కానీ ఇవన్నీ కూడా ఆమె ఆ హాఫ్ నూడ్ ఫోటోలతో, హాఫ్ నూడ్ వీడియోస్తోని వాళ్ళ వ్యూస్ పెంచుకుంటూ ఉంది. మరి ఆమె కూడా పెద్ద పారాసైట్ అనే అనుకోవాలి. సో దీని పక్కన పెడితే ఈరోజు నాగ‌బాబు అండ్ then ఇక్కడ రోజా లాంటి వాళ్ళు కూడా ఈవిడ వల్ల ఎఫెక్ట్ అవుతున్న పరిస్థితి. ఈరోజు అనసూయతో ఆయనకి మంచి గుడ్ రిలేషన్ ఉంది, జబర్దస్త్ కారణంగా, ఆ కార్యక్రమంలో జడ్జిగా వ్యవహరించిన కారణంగా నాగ‌బాబు. సో ఈ క్రమంలోనే నాగ‌బాబు ఈ ఇష్యూలోకి ఎంటర్ అయ్యారు. ఆయనకు అసలు ఎలాంటి సంబంధం లేదు. ఆల్రెడీ 1 వీక్ నుంచి దాని మీద చర్చ జరుగుతూ ఉన్న పరిస్థితుల్లో నాగ‌బాబు ఎంటర్ అయిపోయి శివాజీ నాన్న మాటలు అన్నారు. అమ్మాయిల బట్టల గురించి చెప్పడానికి నువ్వెవరు అని చెప్పేసి ఒక శాలువా కప్పుకొని మీడియా ముందుకు వచ్చారు.
వన్స్ నువ్వెవరు, నీ స్థాయి ఏంటి అని కూడా ఆయన శివాజీ గురించి మాట్లాడడం జరిగింది. మంచి విషయం చెప్పడానికి స్థాయి కావాలా నాగబాబు? నీ ఇంట్లో పనిచేసే పని మనిషి కూడా చెప్పగలదు చక్కగా బట్టలు వేసుకోమని చెప్పి బయటికి తీసుకొస్తే. సో కానీ నాగబాబు చాలా దారుణంగా అసలు ఇష్యూ మీద మాట్లాడకుండా శివాజీని కావాలనే వాంటెడ్లీ హ్యూమిలేట్ చేసే విధంగా నాగబాబు మాట్లాడడం జరిగింది. సో శివాజీ అనుకుంటే ఇంకా గట్టిగానే మాట్లాడగలరు, కానీ ఆయన చాలా హుందాగా బిహేవ్ చేశారు ఆ విషయంలో. Then మనం చూస్తే నాగబాబు కమెంట్స్ తర్వాత ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా ఆయన ఇంట్లో మనుషుల్ని హిట్ చేశాయి. ఆయన కోడళ్ళు లావణ్యతో పాటు ఆయన కూతురు నీహారిక గురించి చాలా దారుణంగా చర్చ జరిగింది. ఆమెకు పాపం ఎలాంటి సంబంధం లేకపోయినా ఇప్పుడిప్పుడే ఆమె ఇండస్ట్రీలో ఏదో ఒక రకంగా ఎదిగే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆవిడని కూడా నాగబాబు పుణ్యమాని ఆవిడ కూతురుని కూడా లాక్కొచ్చారు. ఆమె డైవర్స్ ఇష్యూ దగ్గర నుంచి ఆమె వ్యక్తిగతంగా ఆమె డ్రెస్ సెన్స్ దాకా అందరూ కూడా మాట్లాడడం జరిగింది. చాలామంది మాట్లాడారు. నాగబాబు అంత వైల్డ్గా రియాక్ట్ కాకుండా ఉండాల్సింది. ఆయన వల్ల అటు చిరంజీవి ఎఫెక్ట్ అయ్యారు, ఇటు పవన్ కళ్యాణ్ కూడా ఎఫెక్ట్ అయ్యారు. ఇంత రచ్చ జరిగింది కేవలం అనసూయకి మద్దతుగా నాగబాబు లాంటి వాళ్ళు మాట్లాడిన కారణంగానే. మరి అనసూయ కోరితే నాగబాబు మద్దతు ఇచ్చారా, లేకపోతే నాగబాబే తన గతంలో ఆమెతో ఉన్న పరిచయం దృష్ట్యా మద్దతు ఇచ్చారో కానీ మొత్తానికైతే నాగబాబు ఇంత నెగిటివిటీని ఎక్స్ప్రెస్ చేసి ఉంటారు. సో ఆ క్రమంలోనే ఆయన మీద అంత నెగిటివిటీ పోరైంది శివాజీకి వ్యతిరేకంగా ఆయన మాట్లాడిన తర్వాత. దెబ్బతోని ఈరోజు మరి చిరంజీవి వార్న్ చేశారా, పవన్ కళ్యాణ్ వార్న్ చేశారో కానీ దెబ్బతోని సైలెంట్ అయ్యారు. ఎందుకు సైలెంట్ అవ్వాలి ఆయన అంటే ఈరోజు పెద్దల సభలో ఎమ్మెల్సీగా ఉన్నారు, పెద్ద మనిషిగా ఉన్నారు. మరి ఆయన పెద్ద మనిషి తరహాలో మాట్లాడలే. అందుకే ఒక పొలిటికల్ ప్లాట్ఫామ్ మీద ఉండి ఒక పొలిటికల్ పార్టీని ఎమ్మెల్సీగా రిప్రజెంట్ చేస్తూ అసలు నాగబాబు లాంటి వాళ్ళు అలా మాట్లాడాల్సిందే కాదు. కానీ మాట్లాడినందుకు ఫలితం ఏంటనేది విత్ ఇన్ వన్ డేలోనే చూశారు ఆయన. అందుకే ఆయన సైలెంట్ అయ్యారు. అంటే అనసూయతో పెట్టుకున్నందుకు నాగబాబు కూడా పూర్తి స్థాయిలో డిమోరలైజ్ అయ్యారు. ఈరోజు ఇంకా ఏదైనా అవకాశం మీద ఆయన ఏదైనా ఇష్యూ మీద మాట్లాడాలన్నా జనం ఆయన్ని విశ్వసించరు. ఇలాంటి ఇష్యూల్లో సమాజం ఎటువైపు ఉంది, నేనేం మాట్లాడతాను సోయి లేకుండా ఆయన మాట్లాడడం జరిగింది. అందుకే దెబ్బతో ఈరోజు సైలెంట్ అయిపోయినారు. ఆ తర్వాత చూస్తే లేటెస్ట్గా ఇష్యూలో రోజాని కూడా ఎఫెక్ట్ చేసింది అనసూయ. ఎలా ఎఫెక్ట్ చేశారు అంటే గతంలో ఇదే జబర్దస్త్ షోలో ఆవిడ రాశి గురించి కొన్ని డైలాగులు మాట్లాడే క్రమంలో ఆవిడ రాశి గురించి కొన్ని వ్యాఖ్యలు, ఆమె బాడీ షేమింగ్ చేసేలాగా కొన్ని వ్యాఖ్యలు అనుచితంగా మాట్లాడడం జరిగింది. ఇది యాక్చువల్గా 2 ఇయర్స్గా వస్తుంది, ఇది జరిగి 2.5 ఇయర్స్గా వస్తుంది. అయినప్పటికీ కూడా దీని మీద రాశి ఎప్పుడు కూడా వివరణ ఇవ్వలే. కానీ ఇప్పుడు ఈ ఇష్యూ ఎప్పుడైతే అనసూయ వర్సెస్ శివాజీ లేకపోతే పద్ధతిగా బట్టలు వేసుకోవాలన్న అంశం తెర మీదకి వచ్చిందో అప్పటి నుంచి కూడా ఆ అనసూయకు సంబంధించిన ఏదైతే ఆమె జబర్దస్త్ వేదికగా మాట్లాడిన కొన్ని డైలాగ్స్ కానీ, ఆవిడ మనోవికారాలు కానీ ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ వైరల్ అవుతూ ఉన్నాయి సోషల్ మీడియాలో. అందుకే రాశి కూడా ఇది తనకు తగిన సందర్భం అని అనుకున్నట్టున్నారు. అందుకే ఆవిడ చాలామంది తిడతా ఉన్నారు, మరి 2 ఏళ్ల క్రితం అనసూయ మాట్లాడితే అప్పుడు ఏం చేసావు అనేసి. కానీ అప్పుడు ఆ ఒక్క మాట ఆమె మాట్లాడింది, జస్ట్ అలా పాస్ అన్న వెళ్ళిపోయింది. ఆ ఇష్యూని అంత హైలైట్ చేయొద్దు అని అనుకున్నారేమో అప్పుడు రాశి. కానీ ఈరోజు ఆమె ప్రమేయం లేకుండానే చాలా వైరల్ అవుతా ఉంది. ఆ బిడ్డని తీసుకొచ్చి మరి అనసూయని తిట్టే ప్రతి వాళ్ళు కూడా ఆమె రాశిని గతంలో అవమానించింది అని చెప్పేసి అవి పోస్టులు పెడతా ఉన్నారు. సో చాలా వైరల్ అవుతూ ఉన్నవి. అందుకే రాశి స్పందించాల్సిన సందర్భం వచ్చింది. ఇక్కడ చాలామంది తిడతా ఉన్నారు, ఇక్కడ రాశి మీద విమర్శలు చేస్తూ ఉన్నారు, ఇన్ని రోజులు ఏం చేసావు అమ్మా నువ్వు అనేసి. ఆ రోజు ఆమె మాట్లాడినా ఎంత సీరియస్నెస్ ఉండేది కాదేమో. ఈరోజు ఇష్యూ అంత ఫ్లేర్ అవుతుంది కాబట్టి రాశి మాట్లాడిన వెంటనే ఆవిడ అనసూయని కూడా ఖండించారు, నువ్వు ఒక అమ్మాయి అయ్యుండి ఎలా మాట్లాడతావు అనేసి. అదేవిధంగా అటు రోజాని కూడా ఖండించడం జరిగింది. ఎందుకంటే అనసూయ మాట్లాడిన తర్వాత రోజా అక్కడే కూర్చొని జడ్జి స్థానంలో పక్కపక్క నవ్వుతూ ఉన్నారు. ఆమెకు ఎలాగో ఏమీ లేవు, సిగ్గు శరము ఇట్లాంటి పదాలు చాలా దూరంగా ఉంటుంది రోజా. సో ఆమెకేమి భేషజాలు లేవు కాబట్టి ఆమె నవ్వింది. ఆ అంశాన్ని కూడా రాసి టార్గెట్ చేసింది. తోటి నటి సహనటి అయ్యుండి అంత దారుణంగా ఎలా బిహేవ్ చేస్తుంది ఆమె అని చెప్పేసి మాట్లాడారు రాసి. అంతేకాదు ఆవిడ నేను గతంలోనే వాళ్ళ మీద కేసు వేద్దాం అనుకున్నాను, బట్ నాకు అంత దూరం వెళ్ళాలని అనిపించలేదు, ఇష్యూని ఇంకా హైలైట్ చేయాలనిపించక సైలెంట్ ఉన్నాను, కానీ ఇప్పుడు అన్నెసరీగా నా పేరు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి నేను ఖండించానని చెప్పి ఆవిడ ఖండించడం జరిగింది. దానికైతే అనసూయ సారీ చెప్పారు. ఆమె నేను రిగ్రెట్ అవుతున్నాను సారీ చెప్తూ కూడా మళ్ళీ దాంట్లో ఒక ట్విస్ట్ పెట్టారు. ఆ స్క్రిప్ట్ రాసిన వాళ్ళని, అదేవిధంగా ఆ షో ప్రొడ్యూసర్లు కూడా ఆ రోజే నిలదీయాల్సింది నేను అంటే అని అనసూయ కౌంటర్ ఇవ్వడం జరిగింది. అంటే రాసిని కూడా కౌంటర్ చేసింది ఆమె క్షమాపణ చెప్తానే, నువ్వు అప్పటి నుంచి ఏం చేసావు, నువ్వు అప్పుడే నిలదీయాల్సింది కదా అని. ఈవిడేం చేసింది అప్పుడు అనసూయ, మరి అప్పుడే ఆ రోజే అడుగుండాల్సింది కదా, ఈవిడేమన్నా అప్పుడు బొప్ప, ఆవిడేమన్నా చిన్నపిల్ల, తన నోట్లోంచి ఏ డైలాగులు వస్తున్నాయి, తన నోట్లోంచి ఏం మాట్లాడితే ఏ మెసేజ్ జనంలోకి వెళ్తుంది, తోటి నటిని ఎలా బాడీ షేమింగ్ చేస్తానే కామన్ సెన్స్ అనసూయకు లేదా ఆ రోజున? అంటే డబ్బుల కోసం ఏ పనికి మాలిన పనైనా చేస్తారు వీళ్ళు, ఏ పనికి మాలిన డైలాగులైనా చెప్తారు. కానీ సమయం వచ్చింది కాబట్టి ఇంకా నెగిటివిటీ పోరైద్దనే ఉద్దేశంతో ఈరోజు రాశికి ఆవిడ సారీ చెప్పారు. అందులో కూడా మళ్ళీ రాశిని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తారు. సో మొత్తానికి మనం చూస్తే ఈ అనసూయ పుణ్యమా అని అనసూయతో పెట్టుకున్న ప్రతి వాళ్ళు కూడా ఈరోజు ఏదో రకంగా బొంబాడు అవుతూ ఉన్నారు సోషల్ మీడియాలో, అటు మీడియాలో. ఈరోజు ఒక నాగబాబు కానీ, ఒక వర్మ కానీ, అదేవిధంగా ఒక ప్రకాష్ రాజు, నువ్వు రెచ్చిపో అనసూయ నీకెందుకు మేము ఉంటా ఉన్నాడు. ఈరోజు ప్రకాష్ రాజు నోరు కూడా ఎత్తలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు రోజా లాంటి వాళ్ళు పరోక్షంగా ఆమెమి ఈ ఇష్యూలో ఇన్వాల్వ్ కాలేదు, ఎక్కడా మాట్లాడలేదు, అయినా సరే ఈరోజు పరోక్షంగా ఆమెను కూడా అనసూయ ఇన్వాల్వ్ చేసినట్లయింది. ఈరోజు రాసి తిడతా ఉంటే రోజా లాంటి వాళ్ళ దగ్గర నుంచి సౌండ్ లేదు. అన్ని విషయాల మీద విరుచుకుపడే రోజా ఈరోజు పూర్తిగా సైలెంట్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. సో మొత్తానికైతే మాత్రం ఈ అనసూయని టచ్ చేసినా ఆ వైబ్రేషన్ తగిలినా ఎవడైనా సరే మసైపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అందుకే బాబు జాగ్రత్తగా ఉండండి, ఆమె గురించి మాట్లాడేటప్పుడు ఆమెతో పెట్టుకునేటప్పుడు కొంత డీసెన్సీ మెయింటైన్ చేస్తే బాగుంటుంది.